మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమార్ గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్కారం.
మనం రోజు ఏవో వింత వింత ప్రోగ్రాంలో చూస్తున్నాం మేడం. ఇవాళ ఏంటంటే పేపర్ చూస్తే తెలిసిన విషయం, ఈ దర్శన్ అనే ఒక ఫేమస్ యాక్టర్ అండి కన్నడలో. అతను అన్ని వివాదాస్పద అన్ని ఏదో ఏదో గొడవల్లో ఉంటాడటండి. ఇప్పుడు జైల్లో ఉన్నాడు, ఒక సిగరెట్ ఇవ్వరా అని అడుగుతున్నాడట పోలీసుల్ని. ఏంటి అలా కర్మ ఏంటి అసలు? మీకు దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది మేడం?
అతనుకి జీవితం మొదల నుంచి చూసుకుంటే అండి, చిన్నప్పుడు బాగానే ఉన్నాడు. తండ్రి సినిమాల్లో ఉన్నాడు, ఇతను కూడా సినిమాల్లోకి రావాలనుకున్నాడు. వాళ్ళ నాన్న వద్దని వ్యతిరేకించాడు. సరే, ఏదో తండ్రికి ఆరోగ్యం బాగలేకపోతే తల్లి కిడ్నీ కూడా ఇచ్చింది. ఇవన్నీ చూస్తూనే పెరిగాడు. తర్వాత తండ్రిని తీసుకుని షూటింగ్లకు వెళ్ళడం మొదలెట్టాడు. అంటే ఆయనకు ఆరోగ్యం బాగలేదు కాబట్టి ఆయన హఠాత్తుగా చనిపోతే ఇంకా కుటుంబ భారం కూడా మీద పడి తల్లి కొడుకు కలిసి కుటుంబ భారాన్ని మోసారు. తల్లి పాలు తీస్తే ఆ పాలు అమ్మేవాడు. బాగానే కష్టపడ్డాడు ఏ మాట మాట. తర్వాత కొన్నాళ్ళకి సినిమా యాక్టర్ అవ్వాలి అని చెప్పి ఏమైనా సరే ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు పడి సినిమా యాక్టర్ కూడా అయ్యాడు. ఈ క్రమంలో అతనికి విజయలక్ష్మి అనే ఆవిడ పెళ్లి చేసుకుంటాను అని వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. కానీ ఇతనికి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పెద్దగా లేకపోవటం, సినిమాల్లో ఇంకా అప్పటికి నిలదొక్కుకోలేదు కాబట్టి ఆ అమ్మాయి తల్లిదండ్రులు పిల్లనివ్వమన్నారు. అంటే ఇంకా ఆ అమ్మాయి కూడా ఇతని కోసం వెయిట్ చేసి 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 మొత్తానికి ఇతనికి ఒక సక్సెస్ వచ్చిన తర్వాత వాళ్ళు పెళ్లి చేశారు. అయితే ఒక బాబు కూడా పుట్టాడు. ఇలానే కొనసాగి ఉంటే గనక మనం ఇప్పుడు ఇలా మాట్లాడుకునే వాళ్ళం కాదు. కానీ అతనికి ఒక రకమైన ఒక తెంపరితనము, ఒక రకమైన భయం లేని తనము, అంటే ఏవైనా ఒక నిబంధనలు ఉన్నాయంటే వాటిని పాటించాలి అని అనుకోకపోవటము లాంటి ఒక ప్రవర్తనాపరమైన లోపాలు ఉన్నాయి అతనికి. అతను సైకలాజికల్గా
అందరిలా కాదు,
గుడ్ మెంటల్ హెల్త్లో లేడు అతను. అయితే అతనికి అసలు భయం అనేది లేదు. నేను ఈ పని చేస్తే నేను ఏమి పరిణామాలను ఎదుర్కోబోతాను అంటే కాన్సిక్వెన్సెస్ని. ఇప్పుడు పెద్ద రాయి మీద నుంచి దూకుతున్నాము అనుకోండి, ఆ కింద ఏదన్నా స్పాంజులు ఉన్నాయి అంటే దూకామంటే అర్థం ఉంది. ఏమీ లేకుండా దూకాము అంటే దాన్ని ఏమంటారు? ఒక జాగ్రత్త లేనితనమే అంటారు కదా. అలాగే అతను తనతో నటించే సహనటులతోటి నటీమణులతోటి వ్యవహారాలు నడపటము, ఇది భార్యకి తెలిసి భార్య ఇంట్లోంచి వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోవటము, మళ్ళీ తిరిగి రావటము. ఆ సందర్భంలో ఒకసారి భార్యని విపరీతంగా కొడితే ఆవిడ డొమెస్టిక్ వైలెన్స్ కేసు కూడా పెట్టింది. సరే, ఇది జరిగిన తర్వాత అతనిలో ఏమీ మార్పు రాలేదు. ఇంకా ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది. అయితే ఇతను పరంపరగా కొంతమంది నటీమణులతోటి ఇతను స్నేహం కొనసాగిస్తూ ఉన్నాడు. అలాగే ఏమి గొడవలు జరుగుతున్నాయి అంటే చట్టం శిక్షిస్తుంది అని తెలిసిన దాంట్లో కూడా అతను పాలు పంచుకొని ఒక నెగటివ్ క్యారెక్టర్ లాగా అయిపోయాడు, విలన్ లాగా అయిపోయాడు.
విలన్ లాగా. ఇప్పుడంటే రియల్ ఎస్టేట్ కూడా ఏదో చేశాడని.
సినిమా అదే ఈ రియల్ ఎస్టేట్ గొడవలు, ప్రతిదానికి ఎదురెళ్ళడం, ముక్కుసూటిగా వెళ్ళడం వేరు, అది ముక్కుసూటిగా వెళ్ళడం అనేదాన్ని ఒక పాజిటివ్ నేచర్లో వాడతారు. కానీ ఒళ్ళు పొగరెక్కి తలబగలు కొట్టుకుంటే దాన్ని ముక్కుసూటితనం అనరు. సరే, అతను ఇలా చేసుకుంటూ చేసుకుంటూ చివరికి భార్య కూడా వెళ్ళిపోయింది. షూటింగ్లకి సరిగా టైంకి రావట్లేదు. 1 గంటకి షూటింగ్కి రావటం, 9ంటికి షూటింగ్ స్టార్ట్ అవుద్దంటే 1 గంటకి రావటం, అతనితో పాటు ఉండే కో యాక్టర్ని ఇబ్బంది పెట్టడం, అదేమంటే అడిగితే వాళ్ళని నేను మీ సినిమా చేయను పొమ్మంటాం. అంటే ప్రవర్తనాపరమైన అవలక్షణాలు మొత్తంగా వచ్చేసాయి.
బిహేవియరల్ ఇంబ్యాలెన్స్.
డిస్టర్బెన్సెస్లో అతను ఉండిపోయాడు. ఉండిపోయి ఈలోపు ఒక సినిమా ఆడిషన్ కోసం సహనటుల కోసం అని పిలిస్తే పవిత్ర గౌడ అనే ఆమె వచ్చింది. వస్తే ఆవిడని చూసిన వెంటనే ఆవిడతోటి పరిచయం పెంచుకొని ఆమె కూడా ఈయన నంబర్ తీసుకొని మొత్తానికి ఇద్దరు కలిసి రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయారు. ఆవిడని తీసుకుని వెళ్ళి ఫామ్ హౌస్లో పెట్టాడు. పెళ్లి చేసుకున్నామని చెప్తున్నారు. అయితే పెళ్లి జరిగినట్లుగా ఆవిడ సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉంది. ఇతనేమో ఆ భార్యకి విడాకులు ఇవ్వాల, కానీ పవిత్ర గౌడ మాత్రం తన భర్తకు విడాకులు ఇచ్చి సినిమాల మీద వ్యామోహంతో సిటీకి వచ్చింది. సరే, ఆ సినిమాకి ఆవిడ సెలెక్ట్ అయినా కానీ ఆ సినిమా చేసిందో ఏమో, ఆవిడ మటు సినిమాలో యాక్ట్ చేయడానికి వీల్లేదంటే ఆమె ఇంట్లో ఉంటా, కానీ సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటూ ఈ ఫోటోలు పెడతా ఉంది. ఈ ఫోటోలు పెట్టినప్పుడు కింద కామెంట్స్ ఏమొస్తున్నాయి అంటే, నీకు సిగ్గుందా లేదా, దర్శన్కి భార్య ఉంది, కొడుకున్నాడు తెలుసా నీకు, అతనితోటి నీకు సంబంధం ఏంటి, అది ఇది అని చెప్పి కింద కామెంట్లు పెడుతున్నారు. ఇవన్నీ చూసి ఒక అతనికి కుమారస్వామి, రేణుకాస్వామి అనే అతనికి బాగా కోపం వచ్చేసింది.
రేణుకా స్వామి.
అతనికి దర్శన్ చాలా అభిమాన నటుడు, కానీ అభిమానం అనేది ఎంత కళ్ళు మూసుకుపోయింది అంటే అతను ఉచితానుచితాలు మర్చిపోయి ఈ పవిత్ర గౌడికి మెసేజ్లు పెట్టడం మొదలెట్టాడు. అశ్లీలమైన మెసేజ్లు పెట్టడం మొదలెట్టాడు. నీ వల్లే మా అన్నకి పేరు పోతుంది, సో మాటలు అనిపించుకుంటున్నాడు మా అన్న, అది ఇది అని ఇక ఈయన అభిమానానికి అవధులు లేకుండా వెళ్ళిపోయి ఆమెకు మెసేజ్లు పెడుతుంటే ఆవిడ ఫలానా అతను నాకు మెసేజ్లు పెడుతున్నాడు, నాకు ఇబ్బంది అవుతుంది, అతన్ని ఏమైనా సరే ఏదో ఒకటి చేయాల్సిందే అని ఆవిడ మొండి పట్టుదల పెట్టింది. అయితే మరి దీనికి మూలాధారం నువ్వు ఈ ఫోటోలు అప్లోడ్ చేసి నీ జీవితాన్ని నా జీవితాన్ని సోషల్ మీడియాలో పెట్టడం వల్లే జరిగింది, అలా మళ్ళా నువ్వు చేయకుండా ఉండొచ్చు కదా అనేంత వివేకం అసలు అతనికి ఉంటే ఇవాళ మనం మాట్లాడుకునే వాళ్ళం కాదు.
అవును. అండ్ ఇంకో వెర్షన్ ఏమిటంటే ఈ రేణుకా స్వామి పవిత్రకి అంటే లైంగిక వేధింపులు అంటారు కదండి, నన్ను కూడా ప్రేమించు, నన్ను కూడా ప్రేమించండి.
ఆహా, అట్లా కాదు, అలా కాదు, అతను అట్లా చేయలేదు.
అలా కాదండి.
అతను దర్శన్ను వదిలేయమని చెప్పి, మా అన్నకి చెడు పేరు వస్తుంది, దర్శన్ వదిలేయమని చెప్పి అతను పెట్టాడు.
దర్శనం వదిలేమని అది.
అయినా నీలాంటి దానికి మా అన్న కావాల్సి వచ్చాడా, నాలాంటి వాడు సరిపోడా, ఏవేవో అతను ఆమెను రెచ్చగొట్టేలాగా పెట్టిన మాట అయితే వాస్తవం. అయితే ఇక అప్పుడు ఈమె అవి శృతి మించిపోయేసరికి అసలు ఈమె పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసి ఉండాల్సింది, ఇలా పలానా అతను ఇట్లా మెసేజ్లు పెడుతున్నాడు నాకు అని చెప్పి సైబర్ క్రైమ్స్ కేసు పెడితే కర్ణాటకలో మహిళలకు సంబంధించిన కేసులు చాలా ఫాస్ట్గా సాల్వ్ చేస్తారు.
సాల్వ్ చేస్తారు.
అందుకోసం అలా చేస్తుంటే బాగుండేది. కానీ దర్శన్ మనస్తత్వం తెలిసి కూడా దర్శన్కి చెప్పింది. అంటే ఏమేంటి, ఈమె కూడా ఉచితానుచితాలు మర్చిపోయి ఆ రేణుకాస్వామి మీద కక్ష పెంచుకుంది. పెంచుకొని ఎవరికి చెప్తే ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి దర్శన్కి చెప్పింది. ఈ దర్శన్ అభిమాన సంఘాల వాళ్ళకి పిలిపించుకొని చిత్రదుర్గాలో ఉన్నాడు, అతను పట్టుకురండి అని చెప్పి పట్టుకొచ్చిన తర్వాత అతను బాగా కొట్టి ఒక కార్ షెడ్లో పడేసి కొట్టి దర్శనే చంపాడు అతన్ని. చంపి ఈ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తన కారులోనే ఇచ్చి ఈ శవాన్ని ఎక్కడో చోట మాయం చేయమని పంపిస్తే వాళ్ళు ఒక డ్రైనేజ్లో పడేశారు. ఆ డ్రైనేజ్లోంచి శవం అయితే దొరికింది. ఎవరు ఏంటి అని ఆరాధిస్తే ఇలా అని తెలిసింది. సరే, ఇంకా వాళ్ళందరినీ పట్టుకుని విచారిస్తే సీసీ కెమెరాల ద్వారా తెలుసుకుని వాళ్ళు దర్శన్ పేరు చెప్పారు. ఈలోపు ఏం చేశారంటే ఈ ఐదుగురు వీళ్ళందరూ దొరికారు, ఈ కేసు అంతా పోలీసుల దాకా వెళ్ళిపోయింది అని తెలిసేసరికి కానీ అప్పటికి దర్శన్కి బ్రెయిన్ పనిచేయడం మొదలెట్టి అప్పుడు ఏం చేశాడు, నీ వల్ల ఇదంతా జరిగిందని పవిత్ర గౌడని పట్టుకుని కొట్టాడు.
అప్పుడు
కొడితే ఆవిడని హాస్పిటల్లో పెట్టాల్సి వచ్చింది. మళ్ళీ ఇదంతా మీడియాకి చిక్కితే బాగోదని చెప్పి మళ్ళీ ఆవిడని తీసుకుని ఫామ్ హౌస్కి తీసుకెళ్ళాడు. ఫామ్ హౌస్లో పెట్టారు. ఈలో పోలీసులు వచ్చారు, దర్శన్ అరెస్ట్ చేశారు. ఇది స్థూలంగా ఇది. అయితే దీనిలో చట్టాన్ని గౌరవించకపోవటము, మన ఉద్రేకాల్ని భావోద్వేగాల్ని అదుపులో పెట్టుకోలేకపోవటము, అలాగే మనకి మన చుట్టూ మనుషులు మన ఏమనుకుంటారు అనే ఒక వెర్రపు లేకపోవటము, భయం లేకపోవటము, ఇవన్నీ అసలు రాబోయే పరిణామాల్ని
అవును.
ఊహించలేకపోవటము, ప్లస్ అయితే నాకేంటి, నన్నేం చేస్తారు, ఎవరేం చేస్తారు అనే ఒక మనస్తత్వమే ఈ పని అంతా చేయటానికి పురిగొల్పింది.
సినిమాలో హీరో ఎవరిని కొట్టినా ఎవరు పోలీసులు రారండి. అలాగే అతను నిజ జీవితంలో కూడా అలా అనుకున్నట్టున్నాడు.
అలా ఏం అనుకోలేదులేండి. అతనికి ఏంటంటే ప్రాథమికంగా అతని కక్ష తీరాలి, అది మాత్రమే అతనికి. కానీ నా కక్ష తీరడం వల్ల నేను ఎదుర్కోబోయే పరిణామాలు ఏంటి అనేది మటుకు, నేను పోలీసులకు దొరుకుతానంట్లే, నన్ను పట్టుకున్నప్పుడు చూద్దాంలే, ఇవన్నమాట. మరి ఇప్పుడు ఈ రేణుకా స్వామి విషయం కూడా ఆలోచిస్తే మనము ఈ అభిమానులు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అసలు ఎంతవరకు ఇప్పుడు మన అభిమాన నటుడు నువ్వు సినిమాకి వెళ్ళు, ఫస్ట్ రోజే రిలీజ్ అయిన రోజే ఫస్ట్ షోకే సినిమాకి వెళ్ళు, అక్కడ కటౌట్కి 4 దండలు వెయ్యి, లేదు అనుకుంటే పాలాభిషేకాలు పూలాభిషేకాలు చెయ్యి, కానీ కొబ్బరికాయ కొట్టు, ఏమన్నా చేసుకో.
ఒక కొబ్బరికాయ కొట్టు లేతే.
కానీ నీ అభిమాన నటుడు అతని కుటుంబం గురించి, అతని వ్యక్తిత్వం గురించి, అతని మంచి చెడుల గురించి నువ్వెందుకు
ఇన్వాల్వ్ అవ్వటం,
అసలు నువ్వెందుకు వాటిని ఆలోచించాలి, నువ్వెందుకు పట్టించుకోవాలి, నువ్వు చట్టాన్ని ఎందుకు చేతిలోకి తీసుకోవాలి? పైగా నీకు ఇంకొకటి అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ విషయంలో పవిత్ర గౌడదా తప్పు, దర్శన్కి ఏమీ సంబంధం లేదా, దర్శన్ ఏమీ తప్పులు చేయలేదా? అంటే నీ అభిమాన నటుడైనంత మాత్రాన దర్శన్ తప్పు చేసినా కానీ తప్పు కాదు. అంటే సొసైటీలో కూడా ఆడవాళ్ళదే తప్పు, ఇలాంటి వివాహేతర సంబంధాలకి ఆడవాళ్లే కారణము అనే ఒక ఉద్దేశం ఏదైతే ఉందో అదే అతన్ని ఈమెకి మెసేజ్లు పెట్టడానికి పురికొల్పిందని చెప్పొచ్చు.
అది.
అసలు ఈ మెసేజ్లు ఆవిడికి పెట్టే బదులు దర్శన్కే పెట్టొచ్చుగా,
అవును. అవును అన్న, నువ్వు వద్దు ఇలా చేయొద్దు అవును.
చేయొద్దు అని చెప్పొచ్చు కదా.
అవును.
మరి ఇలా ఈ స్థూలంగా చూసుకుంటే ఇప్పుడు చట్టం చేతికి చిక్కాడు.
చూడు, అంత ఫేమస్ సినిమా యాక్టర్, ఎంత పేరు.
ఏదైనా ఒకటండి, మనం మన భావోద్వేగాల్ని అదుపులో పెట్టుకోకపోతే మనకంటూ మన పైన ఒక చట్టం అనేది ఉంది, ఆ చట్టాన్ని గుర్తించాలి, చట్టం గురించి తెలుసుకోవాలి. చట్టాన్ని గౌరవించకపోతే జీవితాలు ఇలాగే ఉంటాయి. ఇప్పుడు ఇతని మీద 2 కేసులు, ఒకటి హత్యాయత్నం కేసు, హత్యా నేరము, రెండోది అతను చనిపోయాడు కూడా కాబట్టి, రెండోది భార్యకి విడాకులు ఇవ్వకోకుండా ఇంకొక ఆమెతో సహజీవనం చేయటం ఒకటి. కాకపోతే ఈ రెండింటికి కలిపి అతనికి దాదాపు ఒక 10 నుంచి 17 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంది అతనికి. ఏది చట్టం తన పని తాను చేసుకుని పోతే.
అది.
చేసుకుని వెళ్ళకపోతే ఇలాగే భయభక్తులు లేకుండా మనుషులు తయారయ్యేటట్లు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అసలు ఇప్పుడు ఇతనికి సరైన బుద్ధి జ్ఞానమే ఉండుంటే గనక, నా కోసం ఇష్టపడి పెళ్లి చేసుకుంది, నా కోసం వెయిట్ చేసింది ఆ అమ్మాయి, పెళ్లి చేసుకుంది, ఒక కొడుకును కన్నది, ఆవిడ వైపు నుంచి కించిత్తు కూడా నువ్వు వేలెత్తి చూపించటానికి లేదు, అయినా కానీ నువ్వు ఇలా చేసావు అంటే ఏంటి సంగతి అనేది ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి.
అవునండి. అవునండి. హ్మ్. ఆలోచించు.
ఇలాంటి పనులు చెయ్యాలి అనుకునే వాళ్ళు ముందుగా ఆలోచించాలి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు.
అవునండి.
ఇప్పుడు ఈ మనం ఇందాక అనుకున్నాం, తెలుగు నేలపైన ఒకప్పుడు గుండమ్మ కథ సినిమా వచ్చినప్పుడు దాని పాపులారిటీ చూసి నీ నటన ప్రతి ఒక్కరూ చెప్పుకుంటారమ్మా సూర్యకాంతం, అసలు నువ్వు నీ పేరు పెట్టుకోవాలంటేనే
అవునండి. హ్మ్. హ్మ్.
భయపడిపోయేంత నటన నీది అని చెప్పాడు. అట్లాగే ఇప్పుడు ఈ పవిత్ర చూస్తుంటే పవిత్ర లోకేష్, పవిత్ర జయరాము, పవిత్ర గౌడ, ముగ్గురు పవిత్రలు.
హ్మ్. హ్మ్. అది. ఇటువంటి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు.
ఈ ముగ్గురికి పెళ్ళిళ్ళు అయినాయి. ఈ ముగ్గురు భర్తలను వదిలేసేసి
హ్మ్. హ్మ్.
ఆ పెళ్ళిళ్ళు అయ్యి
అవునండి.
వివాహ బంధంలో నుంచి బయటికి రాని భర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి స్నేహం చేసి వివాహేతర సంబంధాలకు దారి తీసి, అంటే ఇక్కడ ఈ ముగ్గురు పవిత్రులదే తప్ప ఇటువైపు వాళ్ళ తప్పు లేదా అంటే నేనైతే ఖచ్చితంగా ఈ భర్తలదే తప్పంట.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి తెలియకపోవచ్చు మీకు పెళ్ళయిందో కాలేదు అని, కానీ నీకైతే తెలుసుగా నీకు పెళ్ళయిందని తెలుసు కదా.
అవును. అది తెలుసు కదండీ. ఆ కుర్రోడికి తెలుసండి. హ్మ్.
ఆమెకు తెలియకపోవటానికి అవకాశం ఉంది, కానీ నీకేని షార్ట్ టర్మ్ మెమరీ లాస్ అయితే రాలేదు కదా, నువ్వెందుకు చేసావు ఈ పని అంటే, వీళ్ళు ఇలా చేయడానికి కూడా ఒక కారణం ఏంటంటే ఈ పరిణామాల్ని అర్థం చేసుకోకుండా ఆలోచించకుండా అనాలోచితంగా చేసే చర్య ఒకటి.
అవును.
రెండోది, నేను మగవాణ్ణి, నేను ఏం చేసినా నడుస్తుంది, నా అహంకారం, నాకు చట్టం సమాజం కూడా నన్ను వేలెత్తి చూపదు, ఇట్లాంటి వాటిల్లో కూడా మళ్ళీ స్త్రీనే దోషం చేస్తుంది అనే ఒక ధైర్యం కూడా మగవాళ్ళు ఎక్కడో ఒక మూల ఉంటుంది.
హ్మ్. ఒక అహంకారం. హ్మ్. హ్మ్.
లేకపోతే ఇలాంటి పనులు చేయడానికి సాహసించరు.
హ్మ్.
ఏది ఏమైనప్పటికీ అభిమానులు జాగ్రత్తగా ఉండాల్సిన సందర్భం.
హ్మ్.
మీ పరిధులేంటో పరిమితులేంటో తెలుసుకోవాలి.
అవును.
ఒక భర్త అనేవాడికి ఏ బాధ్యతలో ఉన్నాడో ఆ బాధ్యతను మర్చిపోకూడదు.
హ్మ్.
మరి ఎవరైనా కొత్త బంధాలలోకి రావాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తి
హ్మ్.
అన్ని బంధాల నుంచి విడివడి ఉన్న మనిషా కాదా అనేది చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇది మట్టుకు పైగా ఇలాంటివి చేస్తే ఒకరి చావు, ఇంకొకరి జైలు,
అవునండి.
ఇది మట్టుకు పరిష్కారం కాదు జీవితాల్లో సమస్యలకి. మీ కుటుంబంలో ఎన్నైనా సమస్యలు ఉండుండొచ్చు, భార్యాభర్తల మధ్యలో పసగకపోవచ్చు, ప్రశాంతంగా విడిపోయి ఎవరు బతుకు వాళ్ళు బతకొచ్చు.
అదే. అది.
అలా కాకుండా ఈ వివాహేతర సంబంధాల జోలికెళ్ళి మీ జీవితాలు నాశనం చేసుకోవడం, మీకు పుట్టిన పిల్లల జీవితాలు కూడా నాశనం చేయటం మటుకు ఎట్టి పరిస్థితుల్లో సమర్థనీయం కాదు.
అవునండి.
ఇది ఎవరికైనా సరే ఈ సందర్భాన్ని ఆలోచించి ఎవరైనా ఇలాంటి ఆలోచనలో ఉంటే కనుక మానుకోవాలని మనం దయచేసి కోరుకుంటున్నాం.
ఇదండి కృష్ణకుమార్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటారు మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం మేడం.
నమస్కారం అండి.